Welcome to Manrobo awareness. Cyber నేరాల పట్ల, అపరిచితుల వాట్సాప్ వీడియో కాల్స్ పట్ల మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. వివరాల్లోకి వెళ్తే, ఇరవై రెండు నెలల ఇంజినీరింగ్ విద్యార్థికి రాత్రివేళ దీక్షిక అగర్వాల్ పేరిట ఒక వాట్సాప్ వీడియో కాల్ వచ్చింది. ఆ వీడియో కాల్లో ఎలా ఉన్నావు, ఎలా చదువుతున్నావు అంటూ కుశల ప్రశ్నలు వేస్తూనే సడన్గా నగ్నంగా మారింది. ఆ వీడియోను రికార్డ్ చేసింది. డబ్బులు డిమాండ్ చేసింది. డబ్బులు ఇవ్వకపోతే ఫ్రెండ్స్కు, కుటుంబ సభ్యులకు పంపిస్తానని బెదిరించింది. దిక్కుతోచని స్థితిలో మూడు విడతలుగా ఇరవై వేలు ఆన్లైన్లో చెల్లించాడు. మరిన్ని డబ్బులు పంపించాలని బెదిరించడంతో భయపడిపోయి పోచారం IT corridor పోలీసులను ఆశ్రయించాడు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పోలీసులు, ప్రభుత్వం ఎంత చెప్తున్నా అప్రమత్తత పెరగడం లేదు. అపరిచితుల నుంచి కాల్స్ వస్తే రెస్పాండ్ అవ్వకండి. ఏ మాత్రం అనుమానం కలిగినా పోలీసులను ఆశ్రయించండి. బెదిరింపులకు భయపడకండి. మీ భయమే సైబర్ నేరగాళ్లకు బలం. ఆ అవకాశం వారికి ఇవ్వకండి. ఈ వీడియోను ఎక్కువ మందికి చేరేలా షేర్ చేయండి. సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగించండి. Stay tune Manrobo.